నెల్లూరు జిల్లా రా కదలిరా సభ దిగ్విజయమైందని, ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. జగన్మోహన్ రెడ్డిలా వాలంటరీ, సచివాలయం సిబ్బందితో సభలు మేము నిర్వహించలేమన్నారు. ఆయనకి కంటి సమస్య వచ్చి ఉందని, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని, నాకెవరో కోటి రూపాయలు ఇచ్చారంటే నీ ఇంట్లో ఉండే కౌంటింగ్ మిషన్ ఇస్తే లెక్కపెట్టి మళ్లీ నీకే కౌంటింగ్ మిషన్ ఇచ్చేస్తాను మై డియ‌ర్ బ్రో అంటూ మంత్రి కాకానిపై తనదైన శైలిలో సోమిరెడ్డి సెటైర్లు వేశారు. నకిలీ పత్రాలు, కోర్టు దొంగతనం, కల్తీ మద్యం కేసుల్లో కాకానికి జైలు జీవితం తప్పదని హెచ్చరించారు. మూడోసారి కాకాని సర్వేపల్లిలో గెలిస్తే సర్వేపల్లిని అమ్మేస్తాడన్నారు. నెల్లూరులోని జిల్లా టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
సభ అదిరింది, రా కదిలిరా. బాబుగారు లేటుగా వచ్చినా పది గంటలకి అన్నది ఆయన ఉపన్యాసం ఒంటి గంట పదిహేను నిమిషాలు, ఒకటి పదిహేనుకి స్టార్ట్ చేసిన దాదాపు త్రీ అవర్స్ ఆలస్యమైన బ్రహ్మాండంగా జరిగింది. జనం రిసీవ్ చేసుకున్నారు. అంటే జగనన్న మీటింగ్స్ అంటే వాలంటీర్స్ మీటింగ్ కదా, అది వేరే. ఆయన ఎక్కడ సభ జరిగినా వాలంటీర్సు గ్రామ సచివాలయంతో ఆయన మీటింగ్ పెడతాడు. బాబు గారి మీటింగ్ అంటే జనం వస్తారు. అయితే మా కాకానికి ఈ నడుమ కంటి సమస్య వచ్చింది, కళ్ళు సరిగా కనపడటంలా. ఆయన కంటి ఆపరేషన్ చేయించుకోడు, ఆడు మనిషి లేడంటాడు, పిచ్చి పిచ్చి మాటలే. నాకు కోటి రూపాయలు ఎవరు ఇచ్చారంట, ఆ కోటి రూపాయలు ఇంట్లో లెక్క పెట్టలేక ఇబ్బంది పడుతున్నా. నీ కరోనా హౌస్లో లేటెస్ట్ మిషన్ వచ్చింది కదా, ఆయన కౌంటింగ్ మిషన్, అది ఇస్తే కొంచెం ఆ కోటి సరిగా ఉండాయా లేదా లెక్క పెట్టుకుని మళ్ళీ నీ కౌంటింగ్ మనిషిని నీకే ఇచ్చేస్తా మై డియ‌ర్ బ్రో. అది కాదయా, చంద్రబాబు నాయుడు ఏంది నువ్వు వ్యవసాయం ఏంది చర్చికి పిలిచేది? నీ నీ ఊరు దాటి వ్యవసాయం ఈ రోజుకి సమీక్ష చేసి ఏడ్చిందిలే. ఏం మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు ఏంది నువ్వు సమీక్షకి పిలిచేది? నీకు ఒక ఒక రైతు ఒక రైతు దగ్గర కూర్చొని సమాధానం చెప్పలేవు. వ్యవసాయ రంగాన్ని మోతేసినోడే నువ్వు. Agriculture department has been closed, మూతబడింది నువ్వు వచ్చిన తర్వాత. నువ్వు ఎప్పుడైనా బయట జిల్లాకు పోయినావా? ఏదైనా రైతులను పరికలించావా? వరదలు వస్తే, కరువు వస్తే ఆర్బీకేలు రైతు భక్షక కేంద్రాలుగా మారిపోయినాయి. ఆయన అంటే ఇత్తనాలు ఇస్తే అంట, ఎరువులు ఇచ్చా అంట. అందరికీ తెలుసు ఆ ఇత్తనాలు ఎరువుల గురించి ఎన్ని ఇబ్బందులు ఆ రైతులు పడుతుండారో. సో నేను ఒక మాట ఏంటంటే, డ్రిప్ ఇరిగేషన్ దగ్గర నుంచి, మైక్రో న్యూట్రియంట్స్ దగ్గర నుంచి, మెకనైజేషన్ నుంచి మూతేసినోడివి నువ్వు. పట్టించేదానికి దిక్కులేదు నువ్వు వ్యవసాయ మంత్రి అయిన తర్వాత. ఇంకో మాట చెప్పావు, రైతు రథాలు లక్ష రూపాయలు నేను ఎక్కువ వేయించాను, రైతు భరోసా కేంద్రాల్లో తక్కువ వస్తున్నాయి అన్నావు. నా చెవు కోసుకుంటా, అప్పుడు రైతు రథాలు, ఇప్పుడు ఆర్బీకేలో ఇచ్చే రేటు అంటే మీరు కొన్ని గ్రూపులకి ఇస్తున్నారు, అది కూడా నామినల్గా డెబ్బై ఐదు వేల నుంచి ఒక్కొక్క ట్రాక్టర్ మీద ఒకటిన్నర లక్ష ఎక్స్ట్రా పెట్టి నువ్వు అమ్మిస్తున్నావు, నువ్వు దోచుకుంటున్నావు. చంద్రబాబు నాయుడు చర్చికి రావాలి నీకు. రెండేళ్లు కల్తీ మద్యం కేసులో ఇరుక్కొని మా నాయకుడు చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు, నారాయణ గారి కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు. ఫస్ట్ టూ ఇయర్స్ నువ్వు రాత్రి పదైతే నువ్వు ఎక్కడున్నావు? నారాయణ గారి ఆఫీసులో ఓఎస్డి పెంచిలిటి దగ్గర కూర్చొని నీ బతుకది. నువ్వు వచ్చి చంద్రబాబుని రమ్మంటావా? అయ్యా నాయన, ఆయన అంట పదివేల ఓట్లు కూడా నాకు రావంట. నీకెందుకు అంత టెన్షను? నువ్వు ధైర్యంగా మనిషి ఫంక్ అయిపోతున్నావు, డెస్పరేట్ మూడ్లోకి వెళ్ళిపోతున్నావు. అది జనం చూసుకుంటారు. ఇప్పుడు పరిస్థితి ఏంది? జనం నాకు ఫైనల్గా అందరికీ తెలుసు, జైలు జీవితం నీకు. నువ్వు కల్తీ మద్యంలో తప్పించుకోగలవా? నకిలీ పత్రాలు నేమ్ నేమ్ పెట్టిన కేసులో తప్పించుకోలేవా? తప్పించుకోగలవా? తప్పించుకోలేవు. కంపల్సరీ నువ్వు జైలుకి పోవాల్సిందే. ఇంకోటి ఏంటంటే జనానికి ఇప్పటికే అర్థమైపోయింది, మూడోసారి పొరపాటున సర్వేపల్లిలో కాకాని గెలిస్తే సర్వేపల్లి అమ్మేస్తాడు, గ్యారంటీగా అమ్మేస్తాడు. అది ఆఖరికి కొంచెం కాబట్టి కొంచెం సిగ్గు శరమ ఉండాలా ఒక రాజకీయ నాయకుడికి. ఇప్పుడు తమాషా ఏంటంటే వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు, కానీ కాకాని గోవర్ధన్ దగ్గర వైసీపీ వాళ్ళే వైసీపీలో చేరుతున్నారు. మాకు వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరిస్తే పక్క రోజు ఆయన వైసీపీ వాళ్ళని వైసీపీలో చేర్చుకుంటాడు. ఆ ముత్తుకూరులో సబ్బెట్టి ఐదు వేల కుటుంబాలు చేరిపోయినాయి అంటాడు. నిన్న కృష్ణపట్నంలో రెండు వందల కుటుంబాలు అంటాడు. వాళ్ళు పేర్లు రాసే దిక్కు లేదు. నిన్న మేము రామదాస్ కంట్రీగా నాయుడుపాలెంలో యాభై యాభై కుటుంబాలు చేరితే మీడియా ముందు పేర్లు అనౌన్స్ చేసాం. నువ్వు అనౌన్స్ చేయి పేర్లు. అది ఫైనల్గా నేను అనేది ఏంటంటే, నీకు దేనికి ఓట్లు వేయాలా చెప్పు. నువ్వు మంత్రివైనావు, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, వైసీపీ అధికారంలోకి వచ్చింది, ఓట్ల గురించి మాట్లాడావు. రెండు వేల పంతొమ్మిది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పుట్టి పన్నెండు వేలకు అమ్మారు రైతులు. ఇరవైలో కరోనా సమయంలో ఏడు వేలకు అమ్ముకున్నారు. నువ్వు అప్పుడు కూడా కలెక్షన్ చేసావు రైతుల దగ్గర ఏడు వేలు ఎనిమిది వేలు పుట్టి. ఇరవై ఒకటి ఇరవై రెండులో పదమూడు వేలకు అమ్ముకున్నారు. ఇప్పుడు దేశంలో ఆహార కొరత వచ్చి కొంచెం రేటు పెరిగింది. నీ వల్ల ఏం తెల్లారింది?
పక్కన తెలంగాణలో కోటి అరవై లక్షల టన్నులు ఒకసారి ఒక సంవత్సరానికి ప్రొక్యూర్ చేస్తే ఈ నీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో యాభై లక్షలు అరవై లక్షలు దాట్లే రెండు పంటలు కలిసి. అక్కడ కోటి అరవై లక్షలు కోటి యాభై లక్షలు ప్రొక్యూర్మెంట్, ఇక్కడ చేతులు ఎత్తేసావు. నువ్వు వడ్ల గురించి మాట్లాడతావా? అయ్యా నువ్వు వచ్చిన తర్వాత పుట్టి ఎనిమిది వందల అరవై కేజీలు, వెయ్యి కేజీలు, వెయ్యి యాభై కేజీలు. సిగ్గులే మాట్లాడేదానికా? సిగ్గులేదా అంట. భ్రష్టు పట్టించేసి ఆఖరైనా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు చెప్పుకోలేదు. ఏం చేశాడా? ఒక్క కండలేరు కింద రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఫారెస్ట్ క్లియరెన్స్ చేసి లక్ష ముప్పై వేల ఎకరాలు అడిషనల్ ఆయకట్టు తెచ్చాడు. లక్ష ముప్పై వేలు. మీరు జరిగే సోమశిల హై లెవెల్ కెనాల్ కూడా ఆపేసేసినారు. మీరేం చేశారు? ఆల్తూరుపాడు రిజర్వాయర్ మూల పెట్టేశారు. మీరు వచ్చి నువ్వు వచ్చి సర్వేపల్లిలో డేగపూడి బండేపల్లి కెనాల్ మూల పెట్టేసావు, దక్షిణ కాలువ బ్యాలెన్స్ ఆపేసావు. మేం చేసాం ఏదైనా ఉంటే కండలేరు లిఫ్ట్ చేసినా, Somasila high level canal work progress చేసినా, ఆఖరికి నెల్లూరు బ్యారేజ్ సంగం బ్యారేజ్లో సెవెంటీ పర్సెంట్ ఎక్స్పెండిచర్ మాది, సెవెంటీ పర్సెంట్. మాట్లాడేదానికి అర్హత ఉండాలి. చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నోడివి చంద్రబాబు నాయుడు నీతో చర్చికి రావాలా? జనం రాలేదా? కళ్ళు కనపడలేదా? ఇదిగో ఇదొక ఫోటో చూసుకో చూసుకో, కంటి ఆపరేషన్ చేయించుకో, కావాలంటే మేము హెల్ప్ చేస్తాం డాక్టర్లతో మాట్లాడి. ఏ దేంట్లో చెప్పు, దేంట్లో నువ్వు వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ చెప్పు, కంట్రీలో ఫాస్ట్, పదిహేడు పద్దెనిమిది కంట్రీలో ఫాస్ట్. కృషి కర్మన్ అవార్డ్ ఐదు కోట్లు రివార్డ్ నేను అగ్రికల్చర్ మినిస్టర్గా కేంద్రం ఇచ్చింది. మెకనైజేషన్ ఆరు వందల యాభై కోట్లు నంబర్ వన్. ఆఖరికి మెగా సీడ్ పార్క్ కర్నూలులో తంగడంచిలో మేము ఆరు వందల ఎకరాలు పెట్టి ఆరు వందల కోట్లతో శంకుస్థాపన చేసి మొదలు పెడితే మీరు వచ్చి దాన్ని క్లోజ్ చేసేస్తారు. సర్వనాశనం చేశారు వ్యవసాయ శాఖని, సర్వనాశనం. అందుకే ఈరోజు థర్డ్ ర్యాంక్ జనాభా ప్రాతిపదికలో అయితే ఫస్ట్ ఆత్మహత్యల్లో, రైతుల ఆత్మహత్యల్లో థర్డ్ ప్లేస్ వచ్చింది మహారాష్ట్ర, కర్ణాటక తర్వాత. రైతులు కౌలు రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత. జనాభా ప్రాతిపదికన ఇండియాలో ఫాస్ట్. సిగ్గుండాలి కదా, సిగ్గుండాలి కదా. జాతీయ సగటు అప్పు డెబ్బై నాలుగు వేల ఐదు వందలు రైతు తల మీద ఉంటే ఇక్కడ రెండు లక్షల నలభై ఐదు వేలు రైతు తల మీద అప్పు, సగటు అప్పు. సిగ్గుండబడలే? ఏంది నువ్వు నువ్వు సంపాదించింది రైతులకి ఉరగబెట్టింది ఏమి చెప్పు, ఒక్కటి చెప్పు.
ఒక పట్టీలో వాడు నువ్వు వ్యవసాయ మంత్రివా? ఒక పట్ట, ఒక ఒక పట్ట తడిచిపోయేదా ధాన్యాన్ని కప్పెట్టుకునే పట్ట, ఒక స్ప్రేయర్, ఒక నాగేలు, ఒక రోటివేటర్, ఒక కల్టివేటర్ ఈ లేనివాడు నువ్వు ఒక మంత్రివా? మాట్లాడేటప్పుడు అర్హత ఉండాలి. చంద్రబాబు కాళ్ళు పట్టుకున్నాడు, చంద్రబాబుని సవాల్ చేస్తావా నువ్వు? నాతో చర్చకి రాననా? సిగ్గుండి బళ్ళా? అందుకని నీ సంగతి నువ్వు చూసుకో. ఇప్పుడు నాకు పదివేల ఓట్ల కంటే ఎక్కువ రావంట, అది జనం చూసుకుంటారు. నువ్వు నువ్వు మనిషి పాపం టెన్షన్లోకి వెళ్ళిపోతున్నావు, వద్దు. ఎటు జరగాలి అటు జరగద్ది. జనం సర్వేపల్లి ప్రజలు ఒకవేళ పొరపాటున ఇతను మూడోసారి గెలిస్తే నియోజకవర్గాన్ని అమ్మేస్తాడు అనే పరిస్థితికి వచ్చినారు. అయితే ఒక్కటి చెప్తుండా, నువ్వు తప్పించుకోలేవు, నువ్వు జైలుకి పోవాల్సిందే. నకిలీ పత్రాలు, వెయ్యి కోట్ల పత్రాలు, నాలుగు దేశాల పత్రాలు నా కుటుంబం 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 పెట్టావు, మా ముగ్గురివి, నేను, నా భార్య, నా కుమారుడివి. వీసాలు బోగస్ పెట్టావు, I mean bank అకౌంట్లు పెట్టావు, ల్యాండ్ డాక్యుమెంట్స్ పెట్టావు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ పెట్టావు. ఎక్కడ పోతావు నువ్వు? ఎక్కడ పోతావు? జైలుకి పోక తప్పదు, గుర్తుపెట్టుకో. నోరు అదుపులో పెట్టుకోమ్మా బ్రో, నువ్వు మరీ అట్లా తిట్టపాకు. జనం చూసుకుంటారు నీ సంగతి, జనం చూసుకుంటారు. ఇప్పుడు ఆ వాటిలో నీ మీద సోషల్ మీడియాలో నువ్వు నన్ను తిడితే నాకు బాగుంది అడ్వాంటేజ్, తిడతా ఉండు. నువ్వు ఎంత తిడితే అంత నిన్ను రియాక్ట్ అవుతున్నారు. ఎలక్షన్ దాకా తిట్టు, నీ ఇష్టం అది. అసలు భారీ ల్యాండ్ స్కామ్ చేసినోడు నువ్వు, భారీ ల్యాండ్ స్కామ్, సిగ్గుండబడలే? ఏమి ఎత్తుకొని పోతా పైకా పోయేటప్పుడా? ఇప్పుడు అదంటే కంటైనర్ పోర్ట్ మూసేశారు కాబట్టి నీ స్పెషల్ కంటైనర్ని ఎత్తుకొని నువ్వు పైకి పో పోయేటప్పుడు. ఆయన ఇప్పుడు ఆయన సీఈఓ ప్రెస్ నోటు, సీఈఓ భాష వినండి, మింగలేక కక్కలేక. ఎందుకు రేపో ఎల్లుండో అఖిలపక్షంతో కూడా వాళ్ళని కలుస్తున్నాం కదా, అప్పుడు చాలా వివరాలు మీకు చెప్తాం. కల్తీ మద్యం, నకిలీ పత్రాలు, కోర్టు దొంగతనం, నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు దళితుల భూమి కబ్జా, దాదాపు రెండు వందల ఎనభై ఎనభై అంకణాలు డీడీపీసీ లేఅవుట్లో రిటైర్డ్ ఉద్యోగుల ఇళ్ల స్థలాలు కబ్జా, అక్కడ ఒక దళితుడు చంపి ఏలాడదీసి ఆత్మహత్యను రాయించుకుంది పొదలకూరు పోలీస్ స్టేషన్లో, ఇద్దరు ముస్లిమ్స్ని చంపేసింది, ఆ ఎస్ఐ నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఇటువంటి ఎన్నే నువ్వు నువ్వు చంపా నువ్వు నీ గొప్పలు చాలా ఉన్నాయి చెప్పుకునేదానికి. చంద్రబాబు పాపం చెప్పుకోలేకపోయాయంట. వరదాపురం మూసేసుకున్నావుగా, చంద్రమోహన్ రెడ్డి దెబ్బ అంటే అబ్బా అని అరిసిన కేక పెట్టావు. నీ కాన్స్టిట్యున్సీలో వరదాపురం అబ్బా అన్నావు కదా, మూసేసుకున్నావు కదా, నా దెబ్బే కదా.
బ్రో, నీ ఊరు ప్రక్కన బ్రో, మరీ భయపడిపోకు నన్ను చూసి, కొంచెం ధైర్యంగా ఉండు ఎలక్షన్ అయిన దాకా. నువ్వు అంత సంపాదించి రెండు ఇళ్ళు కట్టుకొని వేల కోట్లు సంపాదించి నువ్వు అంత డల్ అయిపోతే చూడలేకున్నావు. సోమశిల అప్రాన్ చేయించు, ఆప్రాన్ ఆప్రాన్ను వ్యవసాయ మంత్రి నువ్వు, మా మా మంత్రి డ్యాన్స్ మాస్టర్, అదే డ్యాన్సర్ ఆయన అంబటి, ఆయన సంబరాలు అంటాడు, నేనే సంబరాలు అని చెప్పాడు ఆయన. ఆయనకు అరగంట టైం ఇప్పించి నువ్వు కూడా కూర్చొని ఆ ఆప్రాన్ మీద నిలబడండి. నువ్వు ఆయన ఒక అరగంట టైం ఏంటి, ఆయన అరగంట ఇమ్మను, నువ్వు గంట నిలబడండి. అది ఏదైనా ప్రమాదం జరిగితే ఘోరం అయ్యా. మరి ఎక్స్పర్ట్స్ కమిటీ ఎక్స్పర్ట్స్ కమిటీ ఆప్రాను ప్రమాదం అని చెప్తే దాన్ని చేయించలేనోడు నువ్వు ఒక వ్యవసాయ మంత్రివా? వ్యవసాయ మంత్రి నువ్వా? నీ కాన్స్టిట్యున్సీలో నేనొచ్చి అరవై మూడు కోట్లు లిఫ్ట్, దక్షిణ కాలువ ఏడు కోట్లు, ఇట్లా కోట్లు కోట్లు నీ దాంట్లో చేశా, నీ మండలంలో చేశా. ఇంతలా ఇన్ని ఎకరాలకి నువ్వు నూట నలభై ఆరు టీఎంసీలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. అది డెబ్బై ఎనిమిది, ఇది అరవై ఎనిమిది. ఆప్రాన్ దెబ్బతింటే ఎక్స్పర్ట్స్ కమిటీ ఎమర్జెన్సీగా చేయాలని ఇస్తే ఇరవై కోట్లు బిల్లు అయితే కట్టలేక పెట్టేపాడు ఎత్తుకొని పోతే కలేజా ఉండాలయా? అసలు ఒక మంత్రి అనిపించుకో, ఏడు నుంచి దాటకుండా రోజు నన్ను తిట్టేదానికి నువ్వెందుకు మంత్రి? ఒక జిల్లా మంత్రివే, జిల్లాలో ప్రధానం సోమశిల రిజర్వాయర్ నూట నలభై ఆరు టీఎంసీలు, ఏడు ఏడు లక్షల చిల్లర ఎకరాలు నెల్లూరు జిల్లా దాని మీద ఆధారపడి ఉండేది. చిత్తూరులో యాభై వేల ఎకరాలు, తమిళనాడుకి చెన్నైకి డ్రింకింగ్ వాటర్ పదిహేను టీఎంసీలు. అది ఏదన్నా అయితే ఏం కావాలా?
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.